తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో పార్టీ జెండాను ఆవిష్కరించిన మంత్రి ఆనం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ వద్ద పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ జెండాను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆవిష్కరించారు. ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన ఎన్టీ రామారావు చిత్రపటానికి పుష్పాంజలితో నివాళులర్పించి అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సభలో పార్టీ నేతలు కార్యకర్తలను ఉద్దేశించి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రసంగించారు. 1982లో ఆవిర్భవించిన తెలుగుదేశం పార్టీ దినదినాభివృద్ధి చెందుతూ 1 కోటి 20 లక్షల మంది సభ్యత్వంతో రాష్ట్రంలోనే ప్రధాన పార్టీగా ఎదిగి ప్రజాభిమానంతో ముందుకు సాగుతోందని అన్నారు. దేశంలోనే అన్ని పార్టీల కన్నా ఉన్నతమైన ప్రజా ఆమోద పథకాలను ప్రారంభించిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకే చెందుతుందని మంత్రి ఆనం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
ప్రత్యేకంగా ఒక సంక్షేమ విభాగానికి నెలకొల్పిన మానవతావాది తెలుగుదేశం పార్టీలో మూడవ తరం నాయకుడిగా ఆయనలో యువ ఉత్తేజ కార్యకర్తలతో ప్రజలతో మమేకమై వారికి బాగా దగ్గరయ్యారు. రాష్ట్రంలోని 11 ఉమ్మడి జిల్లాల్లో 97 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 226.
దావా పెంచలరావు గారిని సభా వేదిక రావాల్సిందిగా కోరుకున్నాం. అలా శైలజమ్మ గారిని.
3 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ ప్రయాణం చేసినటువంటి అతిపెద్ద రాజకీయ పార్టీల్లో తెలుగుదేశం పార్టీ ఉంది. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టినప్పుడు ఆనాడు ఆయన ఉన్న ఆలోచన, ఆయన తీసుకున్న నిర్ణయం అనాలోచనమని చాలా మంది భావించారు. కానీ ఆయన ఒకటి, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పేదరిక సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలి, రైతాంగాన్ని ఆదుకోవాలి, మధ్యతరగతి కుటుంబాలను ఆదుకోవాలి అని చెప్పి దానికి ఒక రాజకీయ పార్టీ అవసరమని చెప్పి ఆలోచన చేసి మరి తెలుగుదేశం పార్టీని ఆయన స్థాపించడం జరిగింది. దాదాపు 43వ ఆవిర్భావ దినోత్సవం ఇది. 43 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రయాణం చేసినటువంటి ఈ పార్టీ ఎన్నో రకాలుగా ఒడిదుడుకులను ఎదుర్కొంది. ఎన్నో సందర్భాల్లో కూడా సమస్యల్ని పరిష్కరించడానికి తన వంతు సహకారం అందించి సమాజంలో అతి పేదవాడిని కూడా ఆదుకునే ప్రయత్నం చేసింది.
రాజకీయంగా అనేక ఇబ్బందులు ఎదురైనా, ఆటుపోట్లు ఎదురైనా ఒక నిశ్చితమైన అభిప్రాయంతో సుస్థిరమైన నాయకత్వం ఈ రాష్ట్రానికి ఉండాలి అని చెప్పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, విడిపోయిన ఈనాటి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగుదేశం పార్టీ ఈరోజు పూర్తి స్థాయిలో అతిపెద్ద రాజకీయ పార్టీల్లో ఒక పార్టీగా నిలబడగలిగింది. అలాగే మన ఆత్మకూరు నియోజకవర్గం మొదటి ఎన్నికలో 1983లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ అత్యధిక మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత అనేక ఎన్నికల్లో గెలుపు ఓటములతో ఊగిసలాట ఆడినా చివరికి మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఇక్కడ ముందుకు రావడం జరిగిందనేటువంటి విషయం మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు 43వ ఆవిర్భావ దినోత్సవానికి ఆత్మకూరు శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా ఇక్కడ నేను ఉండడం నాకు ఇదొక అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. 10 సంవత్సరాల క్రితం ఆత్మకూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు నాడు ఎమ్మెల్యేగా మంత్రిగా చేస్తే 10 సంవత్సరాలు తర్వాత మళ్ళీ ఇవాళ నేను తెలుగుదేశం పార్టీ మంత్రిగా ఇక్కడికి వస్తే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు ఆత్మకూరు అలాగే నిలిచిపోయాయి.